మేడ్చల్ పీఎస్ పరిధిలో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మేడ్చల్ కింది బస్తీలో రమేష్ అనే వ్యక్తి మృతదేహం లభ్యం కావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలను క్యూ టీం సేకరించింది. రమేష్ మృతికి గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. హత్య లేక అధిక మోతాదులో మద్యం సేవించడంతో రమేష్ మృతి చెందాడా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలాన్ని సీఐ సత్యనారాయణతో కలిసి ఏసీపీ శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఒకరోజు వ్యవధిలోనే రెండు ఘటనలు జరగడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు.
ఈరోజు ఉదయం ఇక్కడ కింది బస్తీలో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా పడి ఉన్నాడన్న సమాచారం మేరకు మేడ్చల్ ఇన్స్పెక్టర్ గారు, అదేవిధంగా ఎస్ఐలు అందరూ వచ్చి చూడడం జరిగింది. డెడ్ బాడీని నిశితంగా పరిశీలించి చూడగా బయటికి కనిపించే గాయాలైతే ఏమీ లేవు. కాకపోతే మెడల దగ్గర కొంత కొట్లాడిన గీతలు లాంటివి ఉన్నవి, గోర్ల మార్క్స్ ఉన్నవి. దీనికి సంబంధించి పూర్వాపరాలు విచారిస్తే ఇతడి వయసు ముప్పై సంవత్సరాలు, ఇతడికి భార్య ఉంది. ఇతడు బాగా తాగుతాడు. తాగి నిన్న మధ్యాహ్నం నుంచే న్యూసెన్స్ చేసి పిల్లలను కొడుతూ ఉండే, భార్యను కూడా కొడుతూ ఉండే. ఆ క్రమంలో మరి రాత్రి బయటికి వెళ్ళగొట్టి వాళ్ళు పడుకున్నామని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత పొద్దున చూస్తే అతడు చనిపోయి ఉన్నాడు. హత్య కోణమా లేదంటే ఎక్కువ తాగడం వల్ల చనిపోయిండా అనే రెండు విషయాల పట్ల మేము పోస్ట్ మార్టం పంపించి అదేవిధంగా ఇక్కడ ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ను కూడా తీసుకొని దీన్ని ఫైనలైజ్ చేస్తాం. ఈరోజు ఉదయం ఇక్కడ.